వారం పొలం బాట కార్యక్రమం చేపట్టాం.
అన్నా ఇక్కడ రా, క్లారిటీగా వస్తుంది.
పొలం బాట కార్యక్రమం ఏంటంటే ఇప్పుడు రైతుల వద్దకే మేము వచ్చి మీ సమస్యలు ఏంటో తెలుసుకోవడానికి వచ్చాం. మీ మోటార్లు సరిగా నడుస్తున్నాయా లేదా, కరెంట్ సరిగా ఉంటుందా లేదా, లేకపోతే మీ కరెంటుకి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయా తెలుసుకోవడానికి వచ్చాము. మీకు ఏ సమస్యలు ఉన్నా సాల్వ్ చేయడానికి మీ వద్దకే వచ్చి మేము అడుగుతున్నాం. మీరు మేము ఎక్కడో ఆఫీసర్లో సెక్షన్ ఆఫీసర్ ఏ గారు కలవట్లేదు, ఏడీ గారు కలవట్లేదు, డి గారు కలవట్లేదు, లేదంటే ఎస్సీ గారు కలవట్లేదు అనుకుండా మీరు అందరూ అక్కడికి వచ్చి ఇబ్బంది పడకుండా మీ వద్దకే వచ్చి మీ సమస్యలు ఏంటో తెలుసుకొని మీకు ఆ పరిష్కారం చేద్దామని వచ్చినాము. మరి మీకు ఏ సమస్యలు ఉన్నా చేయవచ్చు. ఏంటంటే మీరు ముఖ్యంగా ఇప్పుడు వ్యవసాయానికి వాడుకునేటప్పుడు, విద్యుత్తు వాడుకునేటప్పుడు ఏంటంటే ఇది కెపాసిటర్స్ ఒకటి వాడాలి, పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు కెపాసిటర్ వాడకపోతే ఆ లోడ్ ఎక్కువ తీసుకుంటే, మోటార్ లోడ్ ఎక్కువ తీసుకుంటే మోటార్లు కాలిపోతాయి, మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ కూడా కాలిపోతుంది. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే మీరు ఇబ్బంది పడుతుంది, మోటార్ కాలిపోతే కూడా మీరు ఇబ్బంది పడుతుంది. ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే మాకు ఖర్చులు అవుతాయి, మోటార్కి మీకు ఖర్చులు అవుతాయి. ఆ విధంగా ఆ ఖర్చులు కూడా తగ్గించుకోవచ్చు. కరెంటు డ్రాయలు కూడా కరెంట్ డ్రాయలు కూడా కొంచెం తగ్గిపోతుంది. మంచి వోల్టేజ్ నడిచి నీకు వాటర్ నీళ్ళు కూడా ఎక్కువ వస్తాయి, నీళ్ళు ఎక్కువ వస్తాయి. తర్వాత ఇప్పుడు ఈ వంగిపోయిన పోల్స్, ఇందాక ఇంకొక పెద్ద మనిషి చెప్తున్నారు లాంగ్ స్పాన్స్ ఉన్నాయన్నారు కదా, లాంగ్ స్పాన్స్ ఉన్నాయని చెప్పారు.
సార్ సార్ చెప్పాను.
లాంగ్ స్పాన్స్ అలాంటివి ఏమైనా ఉంటే, అంటే ఏలాడే లైన్లు కానీ ఒరిగిపోయిన లైన్లు కానీ ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మనం వాటినన్నింటిని కూడా సరిచేద్దాం. లైన్లు దూరం దూరంగా ఉంటే మిడిల్ పోల్ వేయటం కానీ, లేకంటే ఒరిగిపోయి ఉంటే దాన్ని ఒప్పు తీసేసి నిలబెట్టడం కానీ మరి చేద్దాము. ఏదైనా లో వోల్టేజ్ ఉండి లేదా ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్లు ఉంటే కూడా ఓవర్లోడ్ కూడా కొత్త ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యుత్ శాఖ అన్ని విధాలుగా సంసిద్ధంగా ఉందన్నట్టు. రైతులకి ఏ సమస్య రాకుండా నిరంతరాయంగా నాణ్యమైన విద్యుత్ తీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ ఏఈ గారు ఉంటారు, లోకల్ ఏడీ గారు ఉంటారు, మేము ఉంటాము. మరి ఇప్పుడు రైతు బాట కార్యక్రమంలో మీ వద్దకు మళ్ళీ కూడా మేము ఉంటే కూడా వాటి పరిష్కారం చేస్తాం. కాబట్టి మీరు అందరూ మంచిగా మాతో సహకరించి మీకు ఇది విద్యుత్తుని మీకు సరఫరా చక్కగా చేసే విధంగా సహకరించాలని కోరుతున్నాం.
Okay, thank you sir.
ఒకసారి కెపాసిటర్ ఎలా?